Aluru నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మృతుడు చిప్పగిరి లక్ష్మీనారాయణ మృతదేహం కాసేపటి క్రితమే తన సొంతూరు చిప్పగిరికి చేరుకుంది. మృతదేహానికి స్థానిక అంబేద్కర్ విగ్రహం ముందు ఉంచి దళిత మహిళా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ధర్నా చేపట్టారు. అక్కడి నుంచి మృతదేహాన్ని ర్యాలీగా లక్ష్మీనారాయణ స్వగృహానికి తరలించారు. చిప్పగిరి లక్ష్మీనారాయణ మృతదేహానికి పలువురు ప్రముఖులు నివాళులర్పించారు. ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి, మాజీ మంత్రి మూలింటి మారెప్ప, కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్సీ సుధాకర్ బాబు, మరికొంతమంది ముఖ్య దళిత సంఘాల కాంగ్రెస్ నేతలు నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు. లక్ష్మీనారాయణను హత్య చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. మృతుడు లక్ష్మీనారాయణకు ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని రకాల సాయం అందేలా అధికారులకు అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఒక దళిత నేత హత్య వెనుక ఉన్నటువంటి వారిని గుర్తించి వారిపై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పత్తికొండ డీఎస్పీ వెంకట్రామయ్య ఆధ్వర్యంలో గట్టి పోలీస్ బందోబస్తు నిర్వహించారు.
ఎవరెవరు ఇచ్చినారంట ఆడ ఎవరో ఇచ్చినారు ఎంఆర్పిఎస్ నాయకులు. ఉమ్.
లక్ష్మీనారాయణ గారికి.
చిన్న ఇట్లా కొద్దిగా ఇట్లా రండి. నువ్వు ఇట్లా రా.
అత్యంత కీలకంగా పనిచేసిన లక్ష్మీనారాయణ గారి ఆత్మ శాంతించే విధంగా ఆయన కోరిక ఏదైతే ఉందో, ప్రజా ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చే విధంగా మాదిగ దండోర ఉద్యమం పనిచేస్తుందని, మాదిగ దండోర ఉద్యమ నాయకులందరూ కూడా అందుకు సిద్ధంగా ఈ ఆలూరు నియోజకవర్గంలో ఆయన తరఫున పాటుపడాలని చెప్పి పిలుపునిస్తున్నాం. అట్లే వాళ్ళ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. పోయిన వ్యక్తిని తిరిగి తేలేం కానీ పోయిన వ్యక్తిని తిరిగి తేలేం కానీ ఆ వ్యక్తి యొక్క ఆశయాలు నెరవేర్చడంలో మాదిగ దండోరా ముందుంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లే వాళ్ళ కుటుంబానికి మేము అండగా ఉంటాం. అట్లే దోషులను శిక్షించే విషయంలో ఎటువంటి ప్రాణత్యాగాలకైనా పోరాటాలకైనా సిద్ధంగా ఉంటామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున దండోరా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ చిప్పగిరి లక్ష్మీనారాయణ గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
పత్తికొండ డిఎస్పీ గారిని వెంటనే, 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 నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే.
కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. ఒక మంచి నాయకుడిని కాంగ్రెస్ పార్టీ కోల్పోయిందని చెప్పి మేము బాధపడుతున్నాం. ఈరోజు దుండగులు అతి కిరాతకంగా చంపడాన్ని చూస్తే ఇది ఒక ప్రీ ప్లాన్డ్గా జరిగిందనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. వెంటనే పోలీసు వాళ్ళు విచారణ చేపట్టి ఇప్పటికీ నేను మధ్యాహ్నం జరిగితే ఇప్పటి వరకు కూడా ఏం వరకు ఇన్వెస్టిగేషన్ చేశారో ఇంతవరకు వెల్లడించడం లేదు. కనీసం ఎవరు నిందితులు వాళ్ళు వెంటనే విచారణ చేపట్టి వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
అతను ఒక కాంగ్రెస్ పార్టీలో కాదు, ప్రజా సంఘాల్లో ఎంఆర్పిఎస్ కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కోసం, అదేవిధంగా ఎన్నో సమస్యల కోసం పోరాటం చేసిన వ్యక్తి మన లక్ష్మీనారాయణ గారు. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఈ ఈ నియోజకవర్గానికి వస్తుంటే పాదయాత్రకు దాదాపు రెండు నెలల పాటు కష్టపడి ఈ ఆలం నియోజకవర్గంలో వేలాది మందిని, లక్షలాది మందిని కలిపిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి లక్ష్మీనారాయణ గారు. ఎంతో మంది కండువాలు మార్చినా నేను కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ వాదిని అని చెప్పి ఆనాడు ఎప్పుడు ఏం జరిగినాయో తెలియదు. కానీ ప్రశాంత జీవితంతో అందరితో మమేకమే ప్రజాస్వామ్యంలో ఒక జీవిస్తున్నప్పుడు ఇలా జరగడము చాలా బాధాకరమైన విషయము, చాలా బాధిస్తుంది మాకు. నిజంగా అలాంటి వ్యక్తులను ఎవరైతే చేశారో వాళ్ళని వెంటనే శిక్షించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మా పెద్దలైనటువంటి మా పీసీసీ అధ్యక్షుడైనటువంటి శర్మారెడ్డి గారు కూడా ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కూడా కుటుంబంతో రావాల్సిందామె ఏరే శిక్షించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మా పెద్దలైనటువంటి మా పీసీసీ అధ్యక్షుడైనటువంటి శర్మారెడ్డి గారు కూడా ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కూడా కుటుంబంతో రావాల్సిందామె ఏరే అవుట్ ఆఫ్ స్టేషన్ నుండి రావడం లేదు, ఖచ్చితంగా వచ్చి పరామర్శిస్తుంది. అదేవిధంగా మా సీనియర్ నాయకులైనటువంటి సిడబ్ల్యూసీ మెంబర్ అయినటువంటి రఘువీరారెడ్డి గారు కర్నూలు ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది, అనంతపూర్ ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. వెంటనే ఎవరైతే హత్య చేశారో ఆ నిందితులను వెంటనే పట్టుకోవాలని చెప్పి, వాళ్ళని శిక్షించాలని చెప్పి వాళ్ళు కూడా కోరడం జరిగింది. ఇదిగిన పోలీసులుగా నిర్లక్ష్యం చేస్తే పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఇంత ఇంటెలిజెన్సీ ఉండి పోలీసులు ఏం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో దాదాపు హత్యాకాండగా జరుగుతున్నాయి. మొన్న ఒంగోలు, మొన్న చిత్తూరు, ఈరోజు కర్నూలులో. ఇట్లా ఏ విధంగా ఈరోజు చూడాలని చెప్పి పోలీసులు కూడా, డీజీపీ గారు కూడా మీ ఇంటెలిజెన్స్ కానీ, పోలీసు వ్యవస్థ కానీ, నిఘా వ్యవస్థ కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను కోరుతున్నా. ఎందుకంటే అమాయకులను బలి చేయడం కాదు, చాలా మంది ఎప్పుడో ఫ్యాక్షన్ జరిగిండొచ్చు, కానీ ఈరోజు ఫ్యాక్షన్ వదిలేసి అందరూ కూడా సామాన్య జీవితం గడుపుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో దీని వెనక ఎవరున్నారో, ఎవరైతే పురిగొలిపినారో, ఇలాంటి ఎవరైతే చేసినారో వాళ్ళని వెంటనే గుర్తించాలని చెప్పి కూడా కర్నూలు ఎస్పీ గారిని, అదేవిధంగా అనంతపూర్ ఎస్పీ గారిని కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కోరుతున్నాం.